హాయ్ ఎవ్రీవన్, ఇది సమ్మర్ హాలిడేస్ టైం. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే మీకోసమే ఒక మంచి ఆలోచన, ట్రై చేయండి. నేను నా బాబుతో కలిసి జెండా రంగుల అర్థం నేర్పాను. ఆయన బుజ్జి మాటల్లో చెప్పిన ధైర్యం, శాంతి, అభివృద్ధి అర్థాలను విని నాకు నిజంగా చాలా గర్వంగా అనిపించింది. పిల్లలకి చిన్న వయసులోనే మన దేశాన్ని ప్రేమించడం, గౌరవించడం నేర్పితే వాళ్ళు మంచి పౌరులుగా ఎదుగుతారు. మీరు కూడా మీ పిల్లలతో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో షేర్ చేయండి ప్లీజ్. వావ్ అనిరుద్, సూపర్గా వేసావు నాన్న డ్రాయింగ్. వావ్, సూపర్.
Thanks
ఏం డ్రాయింగ్ వేస్తున్నా?
ఇదా మన India flag
ఓకే, ఇండియా ఫ్లాగ్ని ఎవరు రూపొందించారు నాన్న?
Pingali Venkaiah
Okay very good. మన ఇండియా ఫ్లాగ్ని ఏమని పిలుస్తారు?
త్రివర్ణ పతాకం.
Wow, very good. India flag ఎన్ని కలర్స్ ఉంటాయి?
త్రీ కలర్స్ ఉంటాయి.
ఏమేం రిప్రజెంట్ చేస్తాయి?
ఆరెంజ్ ఏమో ఏం చెప్తుందంటే మనం ధైర్యంగా ఉండాలి అని చెప్తుంది.
వావ్.
వైట్ ఏమో ఏం చెప్తుందంటే శాంతిగా ఉండాలి అని చెప్తుంది.
వావ్, వెరీ గుడ్ మా ఓకే.
అదే కానీ గ్రీన్ ఏం చెప్తుందంటే భూమి స్ట్రాంగ్ అని తెలుస్తుంది.
వావ్, వెరీ గుడ్ అనిరుద్, నీకు చాలా విషయాలు తెలుసే. వావ్.
మళ్ళీ ఇదేం చెప్తుందో తెలుసా?
దాన్ని ఏమంటారు?
సుదర్శన చ- స- మర్చిపోయేది అన్నాను.
Okay okay okay.
అశోక చక్రం.
ఓకే.
ఈ అశోక చక్రం ఏం తెలుపుతుందంటే ఒకే చోట ఉండకుండా వెళ్తూ ఉండాలి అని చెప్తుంది.
Wow, very good Anirudh, చాలా బాగా చెప్పావు.
దీంట్లో ట్వంటీ ఫోర్ లీవ్స్ ఉంటాయి చూడు.
వావ్.
అయ్యేం చెప్తాయో తెలుసా? మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి చూడు మన మనకి రోజు. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ని ఇది చెప్తుంది.
వెరీ గుడ్ అనిరుద్ చాలా బాగా చేస్తావు వెల్ డన్ మై సన్.